మరి డయేరియా అన్న విషయం మా గ్రామ నాయకులు అవ్వనివ్వండి సర్పంచ్ గారు అవ్వనివ్వండి ఇతర నాయకుల ద్వారా తెలుసుకొని అదేవిధంగా పత్రికా ముఖంగా తెలుసుకొని ఇవాళ రోగుల్ని రాంబదపురం ఎన్ఆర్ఐ హాస్పిటల్లో సందర్శించడం జరిగింది ఈ రోజుకి టోటల్ సిక్స్టీన్ కేసెస్ రిపోర్ట్ అయితే ఈరోజు ఇప్పుడు ప్రస్తుతం ఐదుగురు ఉన్నారు సపరేట్గా వార్డు డెడికేట్ చేశారు అది ఆ ఐదుగురిలో ఇంచుమించు ముగ్గురిని ఇవాళ డిశ్చార్జ్ చేసే పరిస్థితి మన రామద్రపురం పిహెచ్సిలో నలుగురు ఉన్నారు ఆ నలుగురిని కూడా ఇవాళ డిశ్చార్జ్ చేసే పరిస్థితి ఇద్దరు ముగ్గురు కొంచెం ఒక రెండు మూడు రోజులు ఉండవలసినటువంటి అవసరం ఉంది నిన్న ఒక ఆవిడ ఇప్పుడు చికిత్స పొందుతున్నటువంటి ఒక ఆశామ తాల భార్య నిన్న అడ్మిట్ అవ్వడం జరిగింది ఆవిడ కొంచెం వీక్ ఉన్నారు ఆవిడ ఒక రెండు మూడు రోజుల నుంచి చర్పాటి అందరిని డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది వాతావరణం మార్పు వల్ల అదేవిధంగా త్రాగునీరు అధిక వర్షపాతం రావడం వల్ల ఏడుంపులు గంట రావడం వల్ల కొంత కలుషిత కలుషిత మంచినీరు ఒక కారణం అవ్వచ్చు అదేవిధంగా ఒక ఫంక్షన్ కూడా అయింది ఊర్లో దానివల్ల కూడా ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చి ఉండవచ్చు ఏదేమైనా పూర్తిగా తగ్గుముఖం పట్టింది అక్కడ కూడా ఒక ప్రోయాక్టివ్ సర్పంచ్ ఒక సీనియర్ సర్పంచ్ ప్రోయాక్టివ్ సర్పంచ్ గ్రామ ప్రజల్ని బాగా చూసుకునే సర్పంచ్ గారు అక్కడ ఉన్నారు కాబట్టి ఆ భవిష్యత్తులో కూడా ఏ ప్రజలకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకునే పరిస్థితి ఉంటుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటారు